Hi friends, welcome to Lion Shabeer Official YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పెనుగొండలో ఉన్న మొత్తం ఎక్కడెక్కడ వినాయకులు పెట్టినారో అన్నీ చూపించడానికి ట్రై చేస్తాము. ఈ వీడియోలో చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ మనము ఈ మూల చెరువుగేరి నుంచి స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ చెరుగేరి వినాయకుడు చూద్దాము, తర్వాత ఆ ఎండింగ్ వైఎస్ఆర్ కాలనీ అక్కడి వరకు మొత్తం అన్ని వినాయకులు చూద్దాము.
ఎండింగ్ వైఎస్ఆర్ కాలనీ.
ఫస్ట్ అయితే మనము చెరుగేరి వినాయకుడిని చూద్దాం, ఓకేనా?
మొట్టమొదటి మా వినాయకుడు.
జై బోలో గణేష్ మహారాజ్ కే. నెక్స్ట్ మనం తోటగేరి వినాయకుడి దగ్గరకు వచ్చినాము, చూద్దాం ఎలా ఉందో.
రండి.
పెనుకొండ ప్రజలందరికీ తోటగేరి వినాయక సేవా సమితి తరపున మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము గత 69 సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుని కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాం. ఇది దాదాపు 69 సంవత్సరాల నుండి ఇక్కడ గుడి నుంచి ఇక్కడ పూజలు కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. తర్వాత రేపు నెక్స్ట్ వినాయక చవితి రెండవ రోజు ఇక్కడ 12 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. తర్వాత అదేవిధంగా మూడవ రోజు వినాయకుని మెరవనితో పాటు ఊరేగింపుతో పాటు లడ్డు వేలం పాటు కూడా జరుగుతుంది. సో అంతా మొత్తం ప్రజలందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.
నెక్స్ట్ మనం రామ మందిరం స్ట్రీట్ వినాయకుని దగ్గరికి వచ్చినాము, చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు మనం ఆర్యవైశ్య వినాయకుడి దగ్గరికి వచ్చేసినాము. ఈ వినాయకుడు వచ్చేసి సర్వశెట్టి కన్వెన్షన్ హాల్లో పెట్టినారు, చూద్దాం ఎలా ఉందో. నెక్స్ట్ మన వీడియోలో పాత పోస్ట్ ఆఫీస్ వినాయకుడి దగ్గరికి వచ్చినాము, చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు వచ్చేసి మనం ఎగువగడ్డ వినాయకుడి దగ్గరికి వచ్చినాము, చూద్దాం ఎలా ఉందో. రైట్.
ఎగువగడ్డ వినాయకుడి సంఘం వాళ్ళు మాట్లాడతారు, ఒకసారి విందాం.
గరడి వినాయక సేవా సమితి ఎగువగడ్డ పెనుగొండలో గత 40 ఏళ్ళ నుంచి ఇది ప్రతి 40 సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తుంది. జనరేషన్ మారుతూ మా తరం వారు మేము చేయడం చాలా ఆనందంగా ఉంది. మేము ఒక 15 ఏళ్ళ సంవత్సరాల నుంచి ఈ వినాయక చవితి జరుపుకుంటూ వస్తున్నాము. మా జనరేషన్ తర్వాత కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ విధంగా ఇంకా బాగా ఇంకా డెవలప్మెంట్ చేసి ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.
ఇప్పుడు మనం ఎగువగడ్డలోని రెడ్డివారి వేపమాను వినాయకుడి దగ్గరికి వచ్చినాము, చూద్దాం ఎలా ఉందో.
ముందుగా తెలుగు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే గత 35 సంవత్సరాలుగా మేము ఇక్కడ వినాయకుడిని నెలకొల్పుతున్నాము. మాకు సహాయ సహకారాలు అందిస్తున్న మా వినాయక సేవా సమితి సభ్యులకి, మా తోటి మా వీధి వారందరికీ కృతజ్ఞతలు. అలాగే రేపు అనగా 8/9/2024 రేపు తేదీన 12 గంటల నుండి మా శివశక్తి వినాయక సేవా సమితి వారి ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం జరపబడును. కావున యావత్ మంది ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మా వినాయక సేవా సమితి సభ్యులు ప్రతీత ప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే లడ్డూ విక్రయం కూడా ఉంటుంది. అనగా లడ్డూ ప్రసాదం వీధి వీధి పంచాలని అనుకున్నాము. అందరూ ప్రసాదం తీసుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ శివశక్తి వినాయక సేవా సమితి, ఎగువగడ్డ, కావేరిగేరి.
ఇప్పుడు మనం జిఐసి కాలనీ వినాయకుడి దగ్గరికి వచ్చినాము, చూద్దాం ఎలా ఉందో, పదండి.
జిఐసి కాలనీ వారు భక్తాదులందరినీ విచ్చేస్తున్నారు. రేపు మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగును. భక్తాదులందరూ ఆహ్వానితులే. ఇక్కడకు వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే హనుమాన్ రూపంలో ఉన్న వినాయకుని విగ్రహాన్ని దర్శించుకొని విజయవంతం చేయాలని కోరుచున్నాము. ఇట్లు జిఐసి కాలనీ వినాయక సేవా సమితి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
ఇప్పుడు వచ్చేసి మనము పెనుగొండలోని న్యూ కాలనీలోని వినాయకుని దగ్గరికి వచ్చినాము. ఎలా ఉందో చూద్దాం.
అందరికీ నమస్కారం. పెనుగొండ నుంచి మాట్లాడుతున్నాము. ఏడింట్ల కాలనీ తరపున మాట్లాడుతున్నాం. గౌరీపుత్ర సేవా సమితి తరపున మేము ఈసారి వినాయకుడిని పెట్టాము. వినాయకుడు
రాధాకృష్ణ థీమ్తో మొదటిసారిగా పెనుగొండలో మేమే విగ్రహం పెట్టాము. కొత్తగా ఈ ఇయరే మేము గౌరీపుత్ర సేవా సమితి అనేసి క్రియేట్ కూడా చేసాము. అది ఇన్స్టాలో గౌరీపుత్ర సేవా సమితి అని ఉంటుంది. Please follow and subscribe. అందరూ వచ్చి దర్శించడానికి ట్రై చేయండి. పెనుగొండలో ఎవరైతే ఉన్నారో వచ్చి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
అందరూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ప్రజెంట్ మనము నారాయణమ్మ కాలనీ వినాయకుడి దగ్గర ఉన్నాము. చూద్దాం ఎలా ఉందో.
ఓకే. ఓం నమో వినాయకాయ నమః. మేము నారాయణమ్మ కాలనీ ప్రజల తరపున మాట్లాడుతున్నాము. రేపు అనగా ఆదివారం నాడు సాయంత్రం 6 గంటల తర్వాత కొండాపురం స్వామి గారిదే పూజా కార్యక్రమం చేయించబడును. ఆ తర్వాత భోజన కార్యక్రమాలు, అదేవిధంగా పిల్లలు పెద్దలు అందరూ వీక్షించే విధంగా ఆటలు పాటలు ఉంటాయి. అందరూ విచ్చేసి ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి.
ప్రజెంట్ మనము ఆల్విన్ కాలనీ వినాయకుడి దగ్గర ఉన్నాము. చూద్దాం ఎలా ఉందో. ప్రజెంట్ మనం పెనుగొండలోని ఎస్సీ కాలనీ వినాయకుడి దగ్గరకు వచ్చినాము. చూద్దాం ఎలా ఉందో.
నమస్తే అండి, నేను శివరామకృష్ణ. ఇక్కడ ప్రస్తుతానికి ఎస్సీ కాలనీ నుంచి మాట్లాడుతున్నాం. పెనుగొండ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనం ఇక్కడ చూస్తున్న ఈ వినాయకుడు పూర్తిగా మట్టితో చేసినదండి. మరి ప్రకృతి పరిస్థితిని దృష్టిలో పెట్టుకునేసి మరి ఈ కాలుష్యాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఎస్సీ కాలనీలో ఉన్న యూత్ అంతా మట్టి వినాయకుని పెట్టాలనే ఒక మంచి ఆలోచనతో మట్టి వినాయకుని తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టడం జరిగినది. మరి ఇది సంతోషించదగ్గ విషయం. అందరూ కూడా భవిష్యత్తులో ఇలాంటి వాటిని ప్రోత్సహించాలని చెప్పనేసి మరి ఎస్సీ కాలనీ యూత్ ద్వారా మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఈ యూత్ అందరూ మరి పవన్ కుమార్, శశి, మరి వాళ్ళ ఫ్రెండ్స్ రాజులు, శేఖర్, భరత్, మంజు తదితరులందరూ కలిసి మరి ఉత్సాహంతో ఈ గణేష పండుగని చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఎటువంటి సమస్యలకు తావివ్వకుండా పట్టణ ప్రజలందరూ ప్రతి ఒక్క వినాయక మండపం దగ్గర సంతోషంగా వినాయక పండుగని జరుపుకోవాలని చెప్పనేసి అక్కడున్న ఎవరైతే వినాయక నిర్వాహకులు ఉంటారో ఎటువంటి ఇష్యూస్ లేకోకుండా తలెత్తుకోకుండా సంతోషంగా జరుపుకోవాలని చెప్పనేసి కోరుకుంటూ మరొకసారి పెనుగొండ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజెంట్ మనము పెనుగొండలోని అర్బన్ కాలనీ వినాయకుడి దగ్గరికి వచ్చినాము. చూద్దాం ఎలా ఉందో.
ప్రజెంట్ మనం ఎన్టీఆర్ కాలనీ వినాయక విగ్రహం దగ్గరికి వచ్చినాము, చూద్దాం పాండి.
ప్రజెంట్ మనం పెనుగొండలోని బోయగేరి వీధిలో గొల్లపాలెం శ్రీకృష్ణ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. ఆ వినాయకుడి దగ్గర ఉన్నాం. చూద్దాం వినాయకుడు ఎలా ఉందో. ప్రజెంట్ మనం బోయగేరిలోని రాముని టెంపుల్లో వినాయక విగ్రహం దగ్గర ఉన్నాము. చూద్దాం ఎలా ఉందో. ప్రజెంట్ మనం పెనుగొండలోని కొత్తపేట వినాయకుడి దగ్గర ఉన్నాము. చూద్దాం వినాయకుడు ఎలా ఉందో.
అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. మాది కొత్తపేట వినాయక సేవా సమితి. గత 24 సంవత్సరాలుగా మేము వినాయక చవితి ఇక్కడే జరుపుకుంటున్నాము. మాది ప్యూర్ మట్టితో తయారు చేసిన వినాయకుడు. రేపు 12 గంటల నుండి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత 9th నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఎవరెవరు అందుబాటులో ఉన్నారో అందరూ విచ్చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కే.
ప్రజెంట్ మనం దర్గాపేటలోని వినాయకుని దగ్గర ఉన్నాము. వినాయకుడు ఎలా ఉందో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనము మారుతి నగర్ వినాయకుడి దగ్గర ఉన్నాము. చూద్దాం వినాయకుడు ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి మనము పెనుగొండలోని బీటీఆర్ కాలనీలోని వినాయకుని విగ్రహం దగ్గర ఉన్నాము. చూద్దాం ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి మనము పెనుగొండలోని శ్రీరాములయ్య కాలనీలోని వినాయకుడి విగ్రహం దగ్గర ఉన్నాము. చూద్దాం ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి మనము పెనుగొండలోని మిట్ట మీద ఆంజనేయ స్వామి దేవాలయంలోని వినాయకుని విగ్రహం దగ్గర ఉన్నాము. చూద్దాం ఎలా ఉందో. సో ఫైనల్లీ పెనుగొండలో ఉన్న వినాయక విగ్రహాలన్నీ దాదాపు కవర్ చేశామని అనుకుంటున్నాము. ఏవైనా ఒకటి రెండు మిస్ అయినా కూడా కొంచెం క్షమించండి.
క్షమించండి.
దాదాపు అన్ని చోట్ల పిఓపినే ఉంది. కొన్ని చోట్ల మట్టి విగ్రహం కూడా మనకు కనిపించాయి. మట్టి విగ్రహాలు కూడా ఒక 2-3 చోట్ల కనిపించాయి. అలాగే కొన్ని కొన్ని ప్లేసెస్లో క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల కొంతమంది మాట్లాడలేకపోయినారు. దాదాపు అన్ని దగ్గరలో మాట్లాడినారు, కొన్ని దగ్గరలో మాట్లాడలేకపోయినారు. మన పాత పోస్ట్ ఆఫీస్ వినాయకుడి దగ్గర కావచ్చు, క్రౌడ్ ఎక్కువ ఉంది, మాట్లాడడానికి కుదరదు అక్కడ. నెక్స్ట్ రామమందిరం స్ట్రీట్ దగ్గర మాట్లాడలేదు, ఆర్యవైశ్య విగ్రహం దగ్గర కూడా మాట్లాడలేదు. మిగతా అన్ని దగ్గరలో దాదాపు అందరూ వాళ్ళే ఉత్సాహం చూపించి కొంచెం మాట్లాడతామని చెప్పేసి అన్నదాన కార్యక్రమం ఉందని వాళ్ళందరూ చాలామంది తెలిపారు. ఆల్మోస్ట్ రేపు అన్ని వినాయక విగ్రహాల దగ్గర ఆ స్ట్రీట్స్లో అన్నదాన కార్యక్రమం ఉంది. ఆల్మోస్ట్ అన్ని దగ్గరలో ఉంది అన్నదాన కార్యక్రమము.
విగ్రహాల దగ్గర.
అందరూ పాల్గొని విజయవంతం చేయండి.
అలాగే నెక్స్ట్ వీడియో కానీ నిమజ్జనం
నిమజ్జనం వీడియో ఉంటుంది నెక్స్ట్, అది కూడా ఈ ఛానల్లో వస్తుంది నిమజ్జనం తర్వాత. సో చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తగ్గమని కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకొని గంట గుర్తుకి టంగమని కొట్టండి.
Thank you.